భారత మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ బుధవారం తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా వీరేంద్ర సెహ్వాగ్కు వైకుంఠం వద్ద టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా, ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు, అలాగే స్వామివారి పట్టు వస్త్రంతో ఆయన్ను సత్కరించారు.
Sir, sir, 1 second sir, అక్కడే ఉండండి. సార్, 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 అక్కడే ఉండండి. Sir, sir.
1 minute, 1 minute, sir.
Sir, 1 second sir.
Sir.
Sir,
గిరికి తీరు.
తీసానయ్యా.
ఏమనుకోద్దు, ప్లీజ్, ప్లీజ్, ఏమనుకోద్దు.
Sir, 1 second sir.
Sir, एक photo sir.
Sir, sir, एक photo sir.
Photo, photo, photo. రాలేదా?
Please sir. Sir, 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 1 second sir. Sir, sir.
Sir, temple photo అవ్వనా sir? Temple photo అవ్వనా?
ప్లీజ్. అడ్డరా మీరు. Sir, sir, 1 second sir. Sir, 1 second.
Sir, పో సార్.
కెమెరా వస్తుంది.
సార్, సార్.
సార్. మాకు అసలు
Come side, come side.
Shiva, Shiva. थोड़ा ऐसा भी देखो सर।
Sir, I'm very big, big fan of you, sir. Thank you so much.
Hello, ఎందుకు స్వామి తోసుకుంటారు? తోసుకుంటారు ఎందుకు? మనమే కదా.
గేట్ వేసుకో, గేట్ వేసుకో, సార్ వచ్చేసారు.
Sir, 1 second sir.
Sir, sir, media वाला चार जने हैं सर, फोटो लेगा। मीडिया वाला एक चार जने हैं सर, फोटो लेगा। सर, खाली मीडिया वाला सर, चार जने हैं सर। फोन।